Welcome to my channel. ఈ వీడియోలో మనం కేంద్ర ఎన్నికల సంఘం ఇండియన్ పాలిటీలో భాగం ఇండియన్ పాలిటీలో భాగంగా కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుసుకుందాం. కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుసుకుందాం. ఎన్నికల వ్యవస్థ ముఖ్య లక్షణాల గురించి తెలుసుకుందాం. ఎన్నికల వ్యవస్థ ముఖ్య లక్షణాలు: ప్రజాప్రతినిధుల ప్రత్యక్ష ఎన్నిక. ప్రజాప్రతినిధుల ప్రత్యక్ష ఎన్నిక. ప్రజలే స్వయంగా తమ ప్రజాప్రతినిధులను ప్రత్యక్షంగా ఎన్నుకునే హక్కును భారత రాజ్యాంగం కల్పించింది. పార్లమెంటు సభ్యులు, రాష్ట్ర శాసనసభలు, పట్టణ నగరపాలక సంస్థలు, గ్రామ పంచాయతీ సభ్యులను ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో చట్టసభలే ప్రజా అధికారానికి ముఖ్య కేంద్రాలుగా వ్యవహరిస్తాయి. మరొక లక్షణం కనుక చూసినట్లయితే పరోక్ష ఎన్నికలు. రాజ్యాంగం ప్రకారం రాజ్యసభ, రాష్ట్రాల విధాన మండలి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు పరోక్ష పద్ధతిలో ఎన్నికలు నిర్వహిస్తారు. ఈ ఎన్నికలు పరోక్షంగా నైష్పత్తిక ప్రాతినిధ్య ఓటు పద్ధతిలో ఉంటాయి. చాలా ఇంపార్టెంటు. తర్వాత మూడవ లక్షణము ఓటరు జాబితా సవరణ. దేశంలో ప్రతి పదేళ్లకు ఒకసారి దేశంలో ప్రతి పదేళ్లకు ఒకసారి ఓటర్ల నమోదు, ఓటరు జాబితాల సవరణ, తయారీ ప్రక్రియ ఉంటుంది. దీన్ని భారత ఎన్నికల సంఘం చేపడుతుంది. ఇంకొక లక్షణం రహస్య బ్యాలెట్ పద్ధతి. రహస్య బ్యాలెట్ పద్ధతి. ఓటర్లు తమ నిర్ణయం మేరకు ఓటు హక్కు వినియోగించుకునేందుకు రహస్య ఓటింగ్ పద్ధతికి వీలు కల్పించారు. ఎన్నికలు స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరిగేందుకు ఈ విధానం తోడ్పడుతుంది. ఇంకొక లక్షణం ఓటింగ్ యంత్రాలు. ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు, ఓట్ల లెక్కింపు సులభంగా ఉండేందుకు ఎన్నికల సంఘం ఓటింగ్ యంత్రాలను ప్రవేశపెట్టింది. వీటినే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ఈవీఎంలు అంటారు.
ఓట్ల లెక్కింపును ఓటింగ్ సిబ్బంది, ఆయా పార్టీల అభ్యర్థుల సమక్షంలో ఎన్నికల అధికారి పర్యవేక్షణలో నిర్వహిస్తారు. ఓటర్లు ఏ అభ్యర్థికి ఓటు వేయడం ఇష్టం లేకపోతే ఓటింగ్ యంత్రాల్లో నోటా అనే బటన్ను ఎంచుకునే అవకాశాన్ని ఇటీవలి కాలంలో కల్పించారు. ఇంకొక లక్షణం స్వయం ప్రతిపత్తి కలిగిన యంత్రాంగం. స్వయం ప్రతిపత్తి కలిగిన యంత్రాంగం. Article three twenty four article three twenty four ప్రకారం దేశంలో ఎన్నికల నిర్వహణ బాధ్యతలను భారత ఎన్నికల సంఘం చూసుకుంటుంది. చాలా important. Article three twenty four article మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం దేశంలో ఎన్నికల నిర్వహణ బాధ్యతలను భారత ఎన్నికల సంఘం చూసుకుంటుంది. గత డెబ్బై ఐదేళ్లలో దేశంలో పద్దెనిమిది సార్లు లోక్సభ ఎన్నికలు జరిగాయి. గత డెబ్బై ఐదేళ్లలో దేశంలో పద్దెనిమిది సార్లు లోక్సభ ఎన్నికలు జరిగాయి. తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలైన అస్సాం, పంజాబ్, జమ్మూ కాశ్మీర్లోనూ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి ఎన్నికలు నిర్వహించారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎన్నికల ముఖ్య లక్షణాలు అనేది చాలా ఇంపార్టెంట్. అభ్యర్థులు అవసరం అనుకుంటే నోట్స్ రూపంలో కూడా రాసుకోగలరు. అలాగే అమలవుతున్న ముఖ్య సంస్కరణల గురించి తెలుసుకుందాం. అమలవుతున్న ముఖ్య సంస్కరణలు, అందులో మొదటిది ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు, ఈవీఎంలు అంటారు వీటిని, ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు. మన దేశంలో ఈవీఎంలకు పంతొమ్మిది వందల ఎనభైలో ఎంబి హనీఫ్ ఎంబి హనీఫ్ రూపకల్పన చేశారు. అమలవుతున్న ముఖ్య సంస్కరణలు కనుక మనం చూసినట్టయితే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ఈవీఎంలు మన దేశంలో ఈవీఎంలకు పంతొమ్మిది వందల ఎనభైలో ఎంబి హనీఫ్ రూపకల్పన చేశారు. చాలా ఇంపార్టెంట్ ఇది, ఈ పాయింట్. ఈ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభైలో ఎంబి హనీఫ్ రూపకల్పన చేశారు మన దేశంలో ఈవీఎంలకు. ఈ యంత్రాలు బెంగళూరులోని భారత ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెల్, హైదరాబాద్లోని Electronics Corporation of India Limited ఈసీఐఎల్లో తయారవుతున్నాయి. ఈ యంత్రాలు తయారవుతూ ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఎన్నికల్లో మొదటిసారి మన దేశంలో ఈవీఎంలను వినియోగించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఎన్నికల్లో మొదటిసారి మన దేశంలో ఈవీఎంలను వినియోగించారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. రాజస్థాన్ ఐదు, మధ్యప్రదేశ్లో ఐదు, ఢిల్లీలో ఆరు శాసనసభ ఎన్నికల కోసం ప్రయోగాత్మకంగా వీటిని ఉపయోగించారు. ఏ సంవత్సరం? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఎన్నికల్లో మొదటిసారి ఈవీఎంలను ఉపయోగించడం జరిగింది.
మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గోవా అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో వీటిని వినియోగించారు. మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గోవా అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో వీటిని ఎన్నిక వినియోగించారు వీటిని వినియోగించారు. రెండు వేల నాలుగులో పద్నాలుగవ లోక్సభ ఎన్నికల్లో దేశంలోని అన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంలోనే ప్రజాభిప్రాయం నమోదైంది. చాలా ఇంపార్టెంట్. రెండు వేల నాలుగులో పద్నాలుగవ లోక్సభ ఎన్నికల్లో దేశంలోని అన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంలోనే ప్రజాభిప్రాయం నమోదైంది. ఎన్నికల్లో ఓటు వినియోగించుకున్నట్లు చేతివేలిపై రాసే సిర రసాయన నామం సిల్వర్ నైట్రేట్. ఇది చాలా ఇంపార్టెంట్. ఎన్నికల్లో ఓటు వేయించు వినియోగించుకున్నట్లు ఎన్నికల్లో ఓటు వినియోగించుకున్నట్లు చేతి వేలిపై రాసే సిర యొక్క రసాయన నామం, కెమికల్ నేమ్ సిల్వర్ నైట్రేట్. దీన్ని మైసూర్ వార్నిష్ ప్రైవేట్ లిమిటెడ్లో, బెంగళూరులో ఉంది ఇది, మైసూర్ వార్నిష్ ప్రైవేట్ లిమిటెడ్లో తయారు చేస్తారు. మరొక మరొకటి సంస్కరణ, మద్యం అమ్మకాలపై నిషేధం. ప్రభుత్వ ప్రైవేటు ప్రదేశాల్లో పోలింగ్ ప్రారంభానికి నలభై ఎనిమిది గంటల ముందు నుంచి మద్యం లేదా ఇతర మత్తు పానీయాలు విక్రయించడం, పంపిణీ చేయడం, ఓటర్లకు అందజేయడం చేయకూడదు. ఈ నిబంధనను అతిక్రమించిన వారికి ఆరు నెలల జైలు శిక్ష లేదా రెండు వేల రూపాయల జరిమానా లేదా రెండూ కలిసి విధించవచ్చు. మరొకటి సంస్కరణ, రెండు నియోజకవర్గాల్లోనే పోటీకి పరిమితం. రెండు నియోజకవర్గాల్లోనే పోటీకి పరిమితం. సాధారణ ఎన్నికలు లేదా ఉప ఎన్నికల్లో పార్లమెంటు, శాసనసభ నియోజకవర్గాల్లో ఒకేసారి రెండు కంటే ఎక్కువ నియోజకవర్గాల్లో అభ్యర్థులు పోటీ చేయడానికి వీలు లేదు. ఇంకొక సంస్కరణ, ఎన్నికల ప్రచార సమయం కుదింపు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నామినేషన్ పత్రాల ఉపసంహరణ గడువు నుంచి పోలింగ్ తేదీ మధ్య రో ఉన్న కనీస వ్యవధిని ఇరవై రోజుల నుంచి పద్నాలుగు రోజులకు తగ్గించారు. ఇరవై రోజుల నుంచి పద్నాలుగు రోజులకు తగ్గించారు. మరొకటి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇంకొక సంస్కరణ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కొంతమందికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పించారు. ఇక లాస్ట్ది ఇంకొకటి చాలా ఇంపార్టెంట్, ప్రవాస భారతీయులకు ఓటు హక్కు.
ప్రవాస భారతీయులకు ఓటు హక్కు. అనేక కారణాల వల్ల విదేశాల్లో నివసించే భారతీయులకు రెండు వేల పది నుంచి రెండు వేల పది నుంచి ఓటు హక్కును వినియోగించుకునే వీలు కల్పించారు. చాలా ఇంపార్టెంట్ ఇది. రెండు వేల పది నుంచి ప్రవాస భారతీయులకు ఓటు హక్కును వినియోగించుకునే వీలు కల్పించారు. అభ్యర్థులు గమనించగలరు, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క టాపిక్ విని అవసరం అనుకుంటే నోట్స్ రూపంలో రాసుకోండి. ఇందులో వచ్చే ఇయర్స్ కానీ, కమిటీలు కానీ, అలాగే అన్ని రకాలుగా మీకు ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.